హాయ్ అందరికీ, welcome back to my channel Thanvi vlogs. ఇది వినాయక చవితి వ్లాగ్. నేను పోస్ట్ చేయడానికి కూడా నాకు చాలా రోజుల టైం పట్టింది. ఎందుకంటే నాకు వినాయక చవితి స్టార్ట్ అయిన రోజు నుండి అసలు ఇప్పటి వరకు కూడా నాకు హెల్త్ బాగాలేదు. ఏంటంటే నాకు చికెన్ గున్యా హెల్త్ బాగాలేక జ్వరంలో చికెన్ గున్యా వచ్చి జాయింట్ పెయిన్స్తో అసలు విపరీతంగా వినాయక నిమజ్జనం వినాయక చవితి రోజు ఈవినింగ్ స్టార్ట్ అయింది అని అంటే మినిమం ఒక 10-15 డేస్ వరకు అసలు నాకు లేవలేదు. అసలు నేను బెడ్ మీద నుండి కూడా ఒక 3-4 డేస్ లేవలేదు. అలాంటి పరిస్థితి అట్లా వచ్చింది నాకు. కానీ ప్లీజ్ అందరూ జాగ్రత్తగా ఉండండి. ఫీవర్ వచ్చింది కదా అని చెప్పి నెగ్లెక్ట్ చేసి ఒక ఏదో డోలో ట్యాబ్లెట్ అట్లా వేసుకొని మాత్రం అస్సలు నెగ్లెక్ట్ చేయొద్దు. చాలా భయంకరంగా వస్తున్నాయి ఇప్పుడు హెల్త్ ఇష్యూస్. ఆ రోజు వ్లాగ్ అండి. నాకు కొంచెం నీరసంగా ఉందని పాపం మా పాపని గిన్నెల్లో వేసి అవన్నీ చిన్న చిన్న పనులన్నీ చేసింది నాకు. ఆ టిప్ ఏంటంటే మనం కొంచెం నిమ్మరసం చింతపండులో కనుక మన పూజ సామాన్ అంతా బాయిల్ చేసేసి క్లీన్ చేస్తే ఈజీగా పోతుందండి. అది మీకు నచ్చితే కనుక ఒకసారి ట్రై చేయండి, చాలా బాగా వర్క్ అయింది నాకు మాత్రము. కానీ ఇప్పటికీ కూడా స్టిల్ నాకు అస్సలు హెల్త్ బాగాలేదు. కానీ ఏదో వీడియో పోస్ట్ చేయాలి కాబట్టి నేను చేస్తున్నా. చాలా రోజులు అవుతుంది నేను ఛానల్లో వీడియోస్ కూడా పెట్టక చాలా రోజులు అవుతుంది. అందరు కూడా అడుగుతున్నారు ఏమైంది ఛానల్లో వీడియోస్ పెట్టట్లేదు అని చెప్పి. కానీ నా పరిస్థితి ఇది. అసలు మామూలుగా దువ్వుకోవడానికి కూడా నాకు చేతులు అంటే అంత పెయిన్స్ ఉన్నాయన్నట్టు. కనీసం నా పని కూడా నేను చేసుకోలేని పొజిషన్లో ఉన్నా, అలా ఉంది. అందుకని చెప్పి చాలా వరకు నేను వీడియోస్ కాదు కదా, అసలు నేను డ్యూటీకి కూడా వెళ్ళట్లేదు, ఇంట్లోనే ఉంటున్నా. కానీ ఇప్పుడు కొంచెం సెట్ అయింది. అందుకని చెప్పి ఒక పోస్ట్ అన్న పెడదాము, ఆ వ్లాగ్ అన్న పెడదాము అని చెప్పి నేను వాయిస్ ఓవర్ చిన్నగా ఇచ్చుకున్నా. నేను ఎక్కువ వాయిస్ ఓవర్ కూడా దీంట్లో నేను ఇవ్వలేను, ఎందుకంటే నాకు అంత ఓపిక లేదు, చాలా నీరసంగా ఉంది. అందుకని చెప్పి నేను మ్యూజిక్ యాడ్ చేసి పెట్టేసా. ప్లీజ్ ప్లీజ్ నాకు అంటే నా ప్రాబ్లమ్ని అర్థం చేసుకుంటారని చెప్పి నేను అనుకుంటున్నా. ఆ రోజు మాత్రం నాకు చాలా అంటే నీరసంగా, ఫుల్ నీరసంగా ఉండే. కానీ వినాయకుడిని పెట్టాలి కాబట్టి ఇక చిన్న చిన్న నైవేద్యాలు అయితే నేనే చేసుకున్నా, ఓపిక తెచ్చుకొని చేసుకున్న, వడలు సిర చేసా, కొన్ని చిన్న చిన్న ఐటమ్స్ అన్నీ చేసి ఇంకా చేసుకున్నా. ఆ రోజు ఏంటంటే నాకు రెండు రెండు పూజలు ఉండే. అంటే మార్నింగ్ ఏమో వినాయకుడిని పెట్టుకున్న, తర్వాత నాకు 7 శనివారాలది వ్రతం ఉంది కదా, ఆ వ్రతంది లాస్ట్ వారం అన్నట్టు 8వ వారం కూడా చేసేది ఉండేది. అందుకని చెప్పి అవి రెండు కూడా కలిసి వచ్చినాయి ఆ శనివారం. ఆ రెండు కలిసి చెయ్యడం వల్ల మరీ నీరసం అయిపోయా నేను ఆ రోజు. అసలు నాకు అసలు కొంచెం కూడా ఓపిక లేకుండే. ఆ రెండు పూజలు మార్నింగ్ ఇది చేసేసుకొని తర్వాత సాయంత్రం పూట వినాయక చవితిది కూడా చేసేసా.
అంటే నాకైతే బాగా అనిపించింది, కానీ బాడీ మాత్రం అస్సలు సహకరించలేదు నాకు, అంత నీరసంగా ఉండే. అసలు ఇప్పుడు కూడా నేను ఈ వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు కూడా నాకు హెల్త్ అసలు బాగాలేదు. కొంచెం జాయింట్ పెయిన్స్ తగ్గినాయి కానీ నీరసం మాత్రం, అంటే ఒక 5 మినిట్స్ నిలబడ్డా కానీ బాడీ మొత్తం ఇట్లా వణికిపోతుంది, అట్లుంది నా పరిస్థితి. అసలు చాలా సివియర్గా వచ్చేసింది నాకు మాత్రం చికెన్ గున్యా. మొత్తం ఫేస్, కాళ్ళు, చేతులు మొత్తం ఎక్కడికక్కడికి వాచిపోయినాయి, అంత సివియర్గా వచ్చింది. కానీ కొంచెం ఈ 2 డేస్ నుండి కొద్దిగా బెటర్ అనిపించింది. అందుకని చెప్పి నేను ఈ వాయిస్ ఓవర్ ఇచ్చి కొంచెం వీడియో పెడదాం అన్నట్టుగా నేను పెట్టా. ప్లీజ్ అందరు నన్ను అయితే అర్థం చేసుకుంటారు అనుకుంటున్నా. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ప్లీజ్ నా ఛానల్ని నేను ఏదైనా వీడియో పెడితే కొంచెం చూడండి ప్లీజ్, అది నా రిక్వెస్ట్. ఇంకా అప్పటికైతే పూజ అయితే అయిపోయింది. పూజ అయిపోయిన తర్వాత మా బాబు, అమ్మ అందరం మేమైతే దండం పెట్టుకున్నాము. ఇంకా దండం పెట్టుకొని మధ్యాహ్నం టైంలో కొంచెం నైవేద్యం అట్లా తీసుకున్నాము. నేను చేసిన ప్రసాదాలే కొన్ని కొన్ని తీసేసుకొని ఒక 1-2 అవర్స్ రెస్ట్ తీసుకున్నాము. ఎందుకంటే నాకు పూజ అయ్యేసరికి 1:30-2 అయింది. ఇంకా తర్వాత కొంచెం రెస్ట్ తీసుకున్నా. తర్వాత ఏంటంటే మళ్ళీ సాయంత్రము నేను దేవుడికి స్టార్ట్ చేసుకున్నా కదా వెంకటేశ్వర స్వామిది లాస్ట్ వ్రతం కోసం. ఇది పిండి దీపాలు ఎలా పెట్టాలన్నది నేను చూపిస్తాను అండి. దాంట్లో ఒక కప్పు అంటే మనం 7 ప్రమిదలు కావాలి మనకు. 7 ప్రమిదలకు తగ్గట్టుగా మనము బియ్యం పిండి తీసుకొని దాంట్లో బెల్లం పౌడర్ వేసేసి పాలు పోయండి. పాలు పోసి మనము ఉండలాగా అంటే చపాతీ పిండిలాగా కలిపేసుకోవాలి. మనం అరటిపండు కూడా వేయొచ్చు అండి. మీకు అరటిపండు అవైలబుల్గా ఉంటే అరటిపండు కూడా వేసుకోండి. వేసి చపాతీ పిండిలాగా కలిపేసి దీన్ని మనము చేసుకోవాలన్నట్టు. మన పిండి ప్రమిదలు చేయాలి. వెంకటేశ్వర స్వామికి పిండి ప్రమిదలు అంటేనే చాలా ఇష్టం అండి. మనం ఎన్ని పెట్టినా ఆయనకు తృప్తి ఉండదు. మనం పిండి ప్రమిదలల్లో మనము దేవుడికి దీపం పెడితే అది ఆయనకు చాలా ఇష్టము. అందుకని చెప్పి 7 శనివారాల వ్రతంలో ఖచ్చితంగా ప్రతి వారము పిండి ప్రమిదలు మాత్రం ఖచ్చితంగా చేయాలి. పిండి ప్రమిదలు 7 ప్రమిదలల్లో 7-7 వత్తులు వేసి ఆయనకి మనం దీపారాధన చేసుకోవాలి. అలా చేస్తేనే ఆయనకు అంటే ఇష్టము అని అంటారు. అలా ప్రిపేర్ చేసుకోవాలన్నట్టు. ఇది ఏంటంటే ఒక మనము పూజ స్టార్ట్ చేసుకునే ఒక హాఫ్ అన్ అవర్ ముందు, ఒక 1 అవర్ ముందు మనము కలిపి పెట్టుకుంటే ఏంటంటే ఆ టైం కల్లా మంచిగా నాని మనకు ప్రమిదలు పగలకుండా మంచిగా వస్తాయి అన్నట్టు. ఒకసారి మీరు ఎప్పుడైనా అంటే పూజ చేసుకునే ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ ముందే కలిపేసి పెట్టుకోండి. నేను ఆ రోజు మళ్ళీ ఈవినింగ్ టైం అండి, ఇది ఈవినింగ్ టైంలో మళ్ళీ వెంకటేశ్వర స్వామి పూజకి నేను అన్నీ స్టార్ట్ చేసుకుంటున్నా. అస్సలు ఓపిక లేదు, ఎందుకంటే అప్పటికే నాకు స్టార్ట్ అయిపోయింది ఫీవరు. మళ్ళీ అంటే మామూలుగా ఎట్లా అంటే బాడీ అంతా నీరసంగా ఉండి అసలు కదలలేకుండా అట్లుంది. కానీ ఇంకా ఆ రోజు చేయాలి కాబట్టి ఖచ్చితంగా నాది లాస్ట్ వారం కాబట్టి నేను తప్పదు అని చెప్పి ఖచ్చితంగా చేసుకున్న, ఏదో ఓపిక తెచ్చుకొని నేను చేసుకున్నా. మనం ఏంటంటే వెంకటేశ్వర స్వామిది నా దాంట్లో ఒకటి షార్ట్ కూడా ఉంది. మనము వెంకటేశ్వర స్వామి అంటే ఫోటో పెట్టేసుకొని దేవుడికి మనము మంచిగా బొట్లు పెట్టేసి పువ్వులతో పెట్టి మనము ప్రసాదాలు, మనం ఏ ప్రసాదాలు ఉంటే ఆ ప్రసాదాలు మనం పెట్టేసుకొని, ఫ్రూట్స్ మన దగ్గర ఉన్న ఫ్రూట్స్ పెట్టుకొని, ఇవే పెట్టాలని ఏం లేదండి. ఇది ఏ దేవుడికైనా ఒక్కటే అండి. మనం ఇన్ని రకాలు పెడితేనే దేవుడికి నచ్చుద్ది, ఇన్ని రకాలు చేస్తేనే నచ్చుద్ది అని ఏమీ ఉండదు. మనం మనస్ఫూర్తిగా ఒక చేతులెత్తి దండం పెట్టుకొని మనస్ఫూర్తిగా మొక్కుకున్నా చాలండి దేవుడికి. అంతేగాని ఇన్ని చేయాలి అన్ని చేయాలని దేవుడు అయితే మనల్ని అడగడు కదా. అంతే, మనం ఏదైనా మన మనసు తృప్తికి మనం పెట్టుకోవడం అంతే. నేనైతే ఆ రోజు పువ్వులు పెట్టేసి ఫ్రూట్స్ నైవేద్యం పెట్టేసినండి. ఎందుకంటే నాకు అప్పటికి ఇంకా అసలు ఓపిక లేదు, చేద్దామన్నా ఓపిక లేకుండే. ఇంకా పువ్వులు అవి పెట్టేసి నేను దండం పెట్టుకొని ప్రమిదలు చేసేసుకుంటున్నాండి. అక్కడ 7 ప్రమిదలు లెక్క పెట్టేసుకొని చేసుకొని వాటికి నేను ఏంటంటే నామాలు కూడా పెట్టుకున్నా, గంధమును కుంకుమతో నామాలు పెట్టేసుకొని చేసుకున్నా. 7 శనివారాల వ్రతం ఎందుకు చేస్తారు అని అంటే, మనకు ఇప్పుడు మామూలుగా కొన్ని కొన్ని రాశుల వారికి ఏడు నాళ్ళ శని అంటారు చూసారా, అది పోగొట్టుకోవడానికి వెంకటేశ్వర స్వామికి 7 శనివారాల వ్రతం చేస్తారు. ఈ 7 శనివారాల వ్రతం వల్ల మనకున్న శని దోషాలు లాంటివి అన్నీ పోతాయి. చాలామందికి డౌట్ రావచ్చు, పూజ టైంలో ఎందుకు బ్లాక్ శారీ కట్టుకున్నావు, కట్టుకోవద్దు కదా అని అంటే, వెంకటేశ్వర స్వామికి 7 శనివారాల వ్రతంకి ఖచ్చితంగా బ్లాక్ శారీనే కట్టుకోవాలండి. ఎందుకంటే మనకు శని అంటే బ్లాక్, అంటే బ్లాక్ కట్టుకొని పూజ చేస్తే మనకు శని పోతుంది అని చెప్పి నాకు తెలియదు, నాకు వేరే వాళ్ళు చెప్పారు. అందుకని చెప్పి నేను ఆ రోజు పర్టికులర్గా లాస్ట్ వారం కాబట్టి నేను బ్లాకే కట్టుకున్నా. నాకు అంటే అది పోతుంది అంటే శని పోతుంది అని చెప్పి నాకు వేరే వాళ్ళు చెప్పారు, అందుకని చెప్పి నేను పర్టికులర్గా కట్టుకున్నా. ఇంకా అప్పుడైతే ప్రమిదలు చేస్తున్నా నేను. నాకు అంటే అలవాటు అయిపోయింది, 7 వారాల నుండి చేస్తున్నా కాబట్టి ఈజీగానే చేయగలుగుతున్నా. ఫస్ట్ టైం చేసే వాళ్ళకి ఏంటంటే కొంచెం అది పగిలినట్టుగా వస్తాయి. అప్పుడు ఏం చేయాలంటే మనకు ఒక గ్లాస్ ఉంటుంది కదా, మనం టీ గ్లాస్ ఉంటుంది కదా, ఆ టీ గ్లాస్ చివరన కొంచెం మనము ఆయిల్ కానీ లేదా నెయ్యి కానీ అప్లై చేసి మనం ఈ పిండి ముద్ద పెట్టి మామూలుగా ప్రెస్ చేస్తే కూడా ప్రమిద టైప్లో వస్తుంది. మనం అప్పుడు చిన్నగా చేతులతో ప్రెస్ చేసుకుంటే ప్రమిదలాగా ఉంటుంది. మీరు అలా కూడా ట్రై చేయొచ్చు, రాని వాళ్ళు ఎవరైనా ఉంటే. వచ్చు చేతితో చేసుకోగలుగుతాము అని అంటే చాలా ఈజీ, చేసేసుకోవచ్చు. నేనైతే చేతితోనే చేసేసుకుంటా. అంటే ఫస్ట్ టైం నాకు కూడా కొంచెం ఇబ్బంది అయింది, ఎందుకంటే ప్రమిద చుట్టూ పగలడము అట్లా అయింది, కానీ నాకు అలవాటు అయిపోయింది చేయడం చేయడం. తర్వాత నేను ప్రమిదలకి నామాలు అయితే పెట్టుకుంటున్నా, వెంకటేశ్వర స్వామి నామాలు గంధంతో. మన ఇష్టం అండి, మన ఓపిక, మనం ఎంత మంచిగా డెకరేట్ చేసుకుంటే అంత బాగుంటుంది. నాకు తోచినంత వరకు అయితే నేను చేసుకోగలిగిన, ఎక్కువ హడావిడి లేకుండా అంటే నాకు తెలుసు కదా నా హెల్త్ అప్పుడు బాగాలేదు కాబట్టి నేను ఏదో హడావిడి చేయకుండా నార్మల్గా చేసుకున్నాను. అంటే నేను ప్రతి వారం కూడా అంతే చేసుకుంటా. 7 ప్రమిదలు పెట్టేసి నైవేద్యాలు అయితే నాకు ఆ రోజు ఓపికను బట్టి నైవేద్యం అయితే చేసుకున్నా. కానీ ఏడో వారం అయితే నేను 7 రకాలు, అంటే అది నేను షార్ట్ చేయలేదు, అసలు వీడియో చేయలేదు. అది ఎలా చేసా అంటే ఏడో వారం రోజు 7 రకాల పువ్వులు, 7 రకాల పళ్ళు, 7 రకాల నైవేద్యాలు, 7 వత్తులు, 7 అగరవత్తులతో స్వామిని పూజించుకున్నా అండి. ఎందుకంటే లాస్ట్ వారం కాబట్టి అలా చేసా. నేను మిగతా వారాలు మాత్రము నార్మల్గా ఏదో ఒక నైవేద్యం పెట్టి 2 పిండి ప్రమిదలు పెట్టేసి అలా చేసుకున్నా. అంటే 7 పెట్టొచ్చు, 2 పెట్టొచ్చు, అది మీ ఇష్టం, మీ ఓపిక. ప్రతి వారం కూడా ఏంటంటే 7 ప్రమిదలు పెట్టొచ్చు, లేదా 2 పిండి ప్రమిదలు, అంటే 2 పిండి ప్రమిదలు పెట్టైనా చేసుకోవచ్చు. నేను నార్మల్ వారాలన్నీ 2 పిండి ప్రమిదలు పెట్టి చేసి ఏడో వారం మాత్రం 7 ప్రమిదలు, 7 వత్తులు, 7 పువ్వులు అట్లా అన్నీ ఏడేడు ఉండేలాగా చూసుకున్నా అన్నట్టు. అలా ఏడేడు ఉండేలాగా చూసుకోవడం వల్ల వెంకటేశ్వర స్వామికి చాలా ఇష్టము అంటారు. అందుకని చెప్పి నేను ఆ ఒక్క వారం అలా ట్రై చేసా. నా ఓపిక కొద్దీ నేనైతే చేసుకున్నా. కానీ చాలా బాగా అనిపించింది వెంకటేశ్వర స్వామి పూజ. ఖచ్చితంగా నిజంగా 7 ఏళ్ళ శని ఉన్న వాళ్ళు ఎవరైనా ఖచ్చితంగా చేసుకోవచ్చు అండి, దాంట్లో తప్పు లేదు, ఎవరైనా చేసుకోవచ్చు. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. ఇంట్లో ఏదైనా ఇబ్బందులు ఉన్నా, మనకు ఏదైనా మంచి జరగాలని కోరుకున్నా అలాంటి వాళ్ళు ఖచ్చితంగా చేసుకోండి, బాగా జరుగుద్ది. ఇంకా ఆ రోజు అయితే పూజ అయితే అయిపోయింది. పూజ అయిపోయిన తర్వాత నేను ఆ సాయంత్రం ఏంటంటే మాకు గల్లీ దగ్గర వినాయకుడిని పెట్టారు. అంటే మాకు దగ్గరే, అంటే ఒక 2 మినిట్స్ కూడా పట్టదు, మా ఇంటి ముందర నిలబడి చూస్తే కనబడుతుంది దేవుడు, అంతే దగ్గర. ఇంకా మా పక్కన మా ఓనర్ వాళ్ళ అన్నయ్య వాళ్ళు అన్నారు అన్నట్టు, రండిరా దేవుడి దగ్గరికి అని అంటే, ఇంకా ఆ రోజు పూజ అయిపోయిన తర్వాత 2 పూజలు అయిపోయిన తర్వాత మళ్ళీ అంటే వెంకటేశ్వర స్వామికి పూజ అయిపోయిన తర్వాత నేను మళ్ళీ వినాయకుడికి కూడా దీపారాధన చేసుకున్నా. ఈవినింగ్ దీపారాధన చేసుకొని నైవేద్యం పెట్టేసుకొని అప్పుడు మన గల్లీ దగ్గర వినాయకుడి దగ్గరికి వెళ్ళా. చాలా బాగుంది, ఎంత బాగుంది అని అంటే అసలు ఎంత నాకైతే బాగా అనిపించింది. నాకు బాగా ఇష్టము, అంటే చాలా వరకు నాకు పూజలు అంటే చాలా ఇష్టము. నేను ఇష్టంగా చేసుకుంటా పూజలు, కొంచెం ఓపిక కొద్దీ ఇష్టంగా చేసుకుంటా. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో ఏంటంటే నేను అంత చేయలేకపోతున్నా. మార్నింగ్ లేచి డ్యూటీకి వెళ్ళి వచ్చి అసలు చేయాలంటే ఓపిక రావట్లేదు. ఒకప్పుడు ఏంటంటే నేను అప్పుడు ఇంట్లో ఉండేదాన్ని కాబట్టి ప్రతి ఒక్క పూజ ఎంత ఇంట్రెస్ట్గా చేసుకునేదాన్నో, ఎంత ఇష్టంగా చేసుకునేదాన్నో. కానీ ఇప్పుడు అంత ఓపిక ఉండట్లేదు. అంత అంటే చేద్దామన్న ఇష్టం ఉన్నా నా బాడీ అంటే నా హెల్త్ సహకరించట్లేదు, అదొక్కటే అంతే. నాకు చాలా ఇష్టము పూజలైనా, దేవుళ్ళ గుళ్ళకి వెళ్ళాలన్నా ఖచ్చితంగా ఉపవాసాలు ఉండి అన్నీ చేసేదాన్ని. కానీ ఇప్పుడు అంత ఓపిక ఉండట్లేదు. ఏదో ఓపిక ఉన్నంత వరకు ఎంతో అంత కొంచెం చేసుకోగలుగుతున్నా అంతే. ఇంకా తర్వాత పూజ అయిపోయిన తర్వాత నేను వెళ్ళా. అక్కడ పూజ తర్వాత మన ఇంటి దగ్గర టెంపుల్ దగ్గరికి వెళ్ళేసి అక్కడ వినాయకుడిని పెట్టిన దగ్గర ఒక కొబ్బరికాయ కొట్టేసి ఒక 5-10 మినిట్స్ అక్కడే ఉన్నా నేను కాసేపు. అంటే ఇంటి చుట్టుపక్కల వాళ్ళు ఉన్నారు, అక్కడ కాసేపు మాట్లాడేసి పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకా ఇంటికి వచ్చేసినాము. ఇంటికి వచ్చేసి అప్పుడు మళ్ళీ కాసేపటికి మిల్కీ వాళ్ళు బయటకు వెళ్దామని అన్నారు. బయటకు వెళ్దామని అంటే కాసేపు అట్లా బయటకు వెళ్ళాము. అక్కడిది కూడా నేను ఒక వీడియో తీసా. ఈసారి ఎందుకో వినాయకులు చాలా తక్కువ పెట్టారనిపించింది నాకు. అంటే ఒకప్పుడు ఏంటంటే గల్లీకొక వినాయకుడు, గల్లీకొకటి పెట్టేసి ఫుల్ సౌండ్లు. అసలు మా దగ్గర వినాయక చవితి అంటే ఎట్లుండేది అని అంటే, అంటే మామూలుగా వినాయకుడు స్టార్ట్ చేసిన రోజు దగ్గర నుండి అక్కడ పాటలు పొద్దున్న లెగుస్తేనే మైక్ అంటే సౌండ్స్ పెట్టి దేవుళ్ళ పాటలు పెట్టుకుంటూ అట్లా ఉండేది. మళ్ళీ అక్కడే పడుకునేవారు పిల్లలందరూ కూడా వినాయకుడి దగ్గరే పడుకొని మళ్ళీ తెల్లారులేసి మంచిగా పూజ అదంతా శుభ్రం చేసుకొని పూజ అయిపోయి అన్నీ వాళ్ళే చూసుకునేవాళ్ళు. కానీ ఇక్కడ నేను చూసి మా ఇంటి దగ్గర ఎట్లా అంటే, ఇప్పుడు నేనున్న ఇంటి దగ్గర ఎట్లుంది అని అంటే పొద్దంతా వినాయకుడికి కట్టనేసి పెడుతున్నారు. సాయంత్రం అవ్వంగానే సాయంత్రం ఏదో వాళ్ళకు ఓపిక ఉంటేనో మరి ఏంటో తెలియదు, చిన్నగా ఓపెన్ చేసి దీపారాధన చేస్తున్నారు. అట్లా చేయొద్దు కదా, మామూలుగా దేవుణ్ణి పెట్టినాము అంటే పొద్దున సాయంత్రం పూజ చేయాలి, పొద్దున సాయంత్రం నైవేద్యం పెట్టుకోవాలి, పొద్దున సాయంత్రం మంచిగా చేసుకొని మంచి హడావిడి చేయాలి. కానీ ఎందుకో నాకు ఇక్కడ అది లేదు అనిపించింది, అది మిస్ అయింది. అంటే మీ దగ్గర పెట్టిన దగ్గర ఎలా ఉందన్నది మాత్రం నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి. నాకైతే ఇక్కడ అస్సలు నచ్చలేదు. వినాయకుడిని పెట్టిన రోజు దగ్గర నుండి ఒక్కరోజు కూడా దేవుడికి పూజ చేయలేదు. పొద్దంతా వినాయకుడికి కట్టనేసి ఉంచారు, తర్వాత సాయంత్రం పూట ఎప్పుడో పూజ చేశారు అని అంటే మామూలుగా వినాయక చవితి అప్పుడు సరస్వతి పూజ అని, కుంకుమ పూజ అని చెప్పి ఇలాంటి పూజలన్నీ చేస్తారు కదా. ఇక్కడ అసలు ఏ పూజ చేయలేదు. ఓన్లీ కూర్చోబెట్టిన రోజు, వినాయకుడిని నిలబెట్టిన రోజు మాత్రము దంపతులు మామూలుగా ఒక్కరోజే, ఆ రోజే కనిపించిండ్రు, ఆ రోజు ఒక్కరోజే పూజ చేశారు అనిపించింది నాకు. మీ దగ్గర ఎట్లా జరిగింది అన్నది మాత్రం ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి. మేము వినాయక చవితి ఒకటి, దసరా ఒకటి మస్తు సెలబ్రేషన్ చేసుకుంటాం అబ్బాయి. ఎందుకంటే చిన్నప్పుడు అయితే వినాయక చవితి అప్పుడు మాకు వినాయక నిమజ్జనం స్టార్ట్ అయింది అని అంటే ప్రసాదాలే మేము ఎన్ని అంటే అసలు ఆ రోజు ఇంకా అన్నం కూర ఇంట్లో అన్నం తినకపోతుంటే మేము గల్లీలోకి వెళ్ళి వినాయకులు పోయినా కొద్ది ఏంటంటే ప్రసాదాలు పెట్టేవాళ్ళు అన్నట్టు, సీర, గుగ్గిళ్ళు ఇలాంటివి పెట్టేవాళ్ళు, పులిహోర. మేమైతే ఎన్ని తెచ్చుకునే వాళ్ళము అంటే తినడానికని కాదు, అదొక హ్యాపీనెస్. అంటే తెచ్చుకోవడం అదొక హ్యాపీనెస్. ఎంత మా ఇంటి దగ్గర చిన్న చిన్న మేము మా బ్యాచ్ మేమందరము ప్రతి ఒక్క వినాయకుడిది ట్రాక్టర్లలో తీసుకెళ్లే వాళ్ళు. అప్పుడు ట్రాక్టర్ దగ్గరికి, చిన్న చిన్న వ్యాన్ల దగ్గరికి ఉరికి పరిగెత్తి వెళ్ళి తీసుకొని అసలు ఎంత హ్యాపీ అనిపించేది. కానీ చిన్నప్పటి లైఫ్ మాత్రం అస్సలు రాదబ్బా. అస్సలు ఎన్ని ఎన్ని ఏది చేసినా చిన్నప్పటి లైఫ్ మాత్రం మళ్ళీ అసలు రిటర్న్ రాదు. అప్పుడు ఏది ఉండదు హ్యాపీ, అసలు ఆ లైఫ్ మళ్ళీ ఎప్పటికీ రాదు. ఇప్పుడు ఎన్ని బాధ్యతలు, పిల్లలు, లైఫ్, డబ్బులు, ఎన్ని బాధ్యతలు అసలు. ఇవన్నిటికంటే నిజంగా ఆ లైఫ్ ఎంత బాగుంటుందో అని నాకు అనిపిస్తుంది. నాకు ఇప్పటికీ అనిపిస్తుంది, అబ్బా చిన్నప్పుడు ఎంత హ్యాపీగా ఉండేవాళ్ళం, ఏ పండగ వచ్చినా ఎంత బాగా సెలబ్రేషన్ చేసుకునేవాళ్ళం. ఇప్పుడు చూడు ఏది చేయాలన్నా డబ్బుతో కూడుకొని ఉంటుంది అని నాకైతే అట్లా అనిపించింది. మీకు ఎట్లా అనిపించింది అన్నది మాత్రం నాకు ఖచ్చితంగా చెప్పండి అబ్బా. నాకు ప్రతి పండగ వచ్చినా నాకు అదే అనిపిస్తుంది. ప్రతి పండగకి అబ్బా చిన్నప్పుడు అయితే ఇట్లా సెలబ్రేషన్ చేసుకునే వాళ్ళం, అట్లా సెలబ్రేషన్ చేసుకునే వాళ్ళం. నిజంగా వినాయక చవితి వచ్చిందంటే ఆ 9 రోజులు ఆ గల్లీ మొత్తం ఆ సౌండ్లతోని హడావిడి ఎంత బాగుండేది తెలుసా. సాంగ్స్ బతుకమ్మ సారీ మన వినాయక సాంగ్స్ పెట్టుకుంటూ ఎంత హడావిడి, పొద్దున్న లెగుస్తేనే ఆ సాంగ్స్తో లేచేవాళ్ళం మేము, అంత మంచిగా ఉండేది. కానీ ఇప్పుడు అట్లా అసలు ఎక్కడా లేదు. మళ్ళీ మాకేంటంటే ఆ 9 రోజుల్లో 2 రోజులు డ్యాన్స్ ప్రోగ్రామ్స్ కూడా పెట్టేవాళ్ళు తెలుసా వినాయకుడి దగ్గర. అంటే వేరే బయట నుండి వేరే వాళ్ళని పిలిపించి డ్యాన్స్ ప్రోగ్రామ్స్ ఇప్పించి మంచి మంచి ప్రోగ్రామ్స్ కూడా చేసేవాళ్ళు చిన్నప్పుడు. కానీ ఇప్పుడు అసలు ఏది లేదు, ఏంటో ఏదో పెట్టాలి అంటే పెట్టాలి, తీయాలి అంటే తీయాలి అన్నట్టుగా చేస్తున్నారు. ఎందుకు అట్లా అయిపోతుందో ఏంటో, ప్రతి ఏ పండక్కి విలువ లేకుండా అయిపోతుంది. ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో కూడా తెలియకుండా జరిగిపోతున్నాయి కదా లైఫ్లలో. అందరి లైఫ్ అంటే నా ఒక్కదాని లైఫ్ అని కాదు, ప్రతి ఒక్కరి లైఫ్లో అంతే ఉంది. అసలు ఏది ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో కూడా తెలియట్లేదు, అట్లుంది లైఫ్. తర్వాత ఇంకేంటి అని అంటే ఇప్పుడు వినాయక చవితి అయిపోయింది కాబట్టి ఇప్పుడు వచ్చేది ఇంకా దసరా. ఈ దసరా మాత్రం మామూలుగా ఉండదు, అందరూ ఫుల్ సెలబ్రేషన్ చేసుకుంటారు కదా. ప్రతి ఒక్క ఆడపిల్లకి దసరా అంటే చాలా ఇష్టం ఉంటుంది, ఎందుకంటే అన్ని రకాలుగా కొనుక్కోవచ్చు, అన్ని రకాల వెరైటీ వెరైటీ వేసుకోవచ్చు అని చెప్పి. ఇంకా అప్పుడైతే నేను పూజ అయితే అయిపోయింది వినాయక చవితి వినాయకుడి దగ్గర. ఇది మా గల్లీ వినాయకుడు అండి, చాలా బాగుంది, పెద్ద వినాయకుడిని అయితే పెట్టిండ్రు, చాలా బాగా అనిపించింది. వెళ్ళి ఇంకా దర్శనం అయితే చేసుకొని పూజ చేసుకున్నా, ఇంక ఇంటికి వచ్చేసిన. ఈ వీడియో అయితే నా వాయిస్ ఓవర్ అయితే ఇక్కడ వరకు ఉంటుంది. ప్లీజ్ ఇంకొంచెం అయితే నేను మ్యూజిక్ యాడ్ చేయగలుగుతా, నాకు ఇంక ఇప్పటికీ నా వల్ల కూడా అవ్వట్లేదు. ఓకే అండి, ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఎవరైనా చూడని వాళ్ళు కనుక నా ఛానల్కి ఫస్ట్ టైం కనుక వస్తే మాత్రం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను పెట్టిన